నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేటప్పటికి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇది ఆఫ్టర్నూన్ 12:31కి అలా అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ అయితే సండే కాబట్టి కొంచెం లేజీగా అనిపించి కొంచెం నిద్ర అయితే లేట్గా లేచాము. పిల్లలు, మా వారు, నేను అందరం లేట్గానే లేచామన్నమాట. ఇంకా మా వారైతే 10, 10:30కి అలా షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా మోహిత్, మా వారు ఇద్దరు వెళ్ళారనమాట. ఇంకా టిఫిన్ నేను బయట తెప్పించేస్తాను, సండే కదా కొంచెం అంత రిలాక్సింగ్గా ఉండొచ్చు అని చెప్పి టిఫిన్ అయితే పంపించారు ఆయనే. ఇంకా నేనైతే టిఫిన్ చేసేసిన తర్వాత కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. అంటే వాషింగ్ మిషన్ అవి వేసేసుకొని ఇంకా అలా రిలాక్స్డ్గా కూర్చొని పిల్లలతో కొంచెం సేపు టైం అయితే స్పెండ్ చేశానండి. ఇంకా తర్వాత సండే అంటే కొంచెం నాన్ వెజ్ ఉండాలి కదా, ఇంకా దానికోసం అని చెప్పి చికెన్ అయితే తెప్పించారు. నేను నాన్ వెజ్ రెసిపీస్లో పెద్ద ఎక్స్పర్ట్ని అయితే కాదండి, it's truly చెప్తున్నాను. కొంచెం వెజ్ అయినా చేస్తాను కానీ నాన్ వెజ్ అంటే నాకు అస్సలు రానే రాదు. నేను ఎప్పుడన్నా మేము ఏదన్నా తిన్నా ఒక చికెన్ కర్రీ కానీ మేబీ బిర్యానీ కానీ బయట నుంచే తెచ్చుకొని తినేస్తాము ఎప్పుడైనా ఒకసారి. కాకపోతే పిల్లలు ఏంటంటే కొంచెం బయట తీసుకొచ్చి పెట్టడానికి నాకు అంత ధైర్యం సరిపోవట్లేదు ఇప్పుడు. అంతేకాకుండా ఏంటంటే కొంచెం బయట ఫుడ్ అంటే కొంచెం ఎంత అనుకున్నా ఎంత తక్కువలో తక్కువైనా కొంచెం అనేది కలర్ యాడ్ చేస్తారు. అంతేకాకుండా కొంచెం స్పైసీ కూడా ఎక్కువ ఉంటుంది, ఆయిల్ కూడా కొంచెం అన్నట్టు ఎక్కువ వేస్తారు కదా. ఇక అందువల్ల మళ్ళీ ఎందుకులే పిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదులే అన్నట్టు నేనైతే మా పిల్లల కోసం ఇంకా చికెన్ కర్రీ ఒకటి అయితే నేర్చుకున్నాను. నాకు వచ్చినప్పుడు నేను ఎప్పుడు ఎవ్రీ సండేనో లేదంటే 2 వీక్స్కి ఒకసారి సండేనో <laughs> ఇలాగే చేస్తానులేండి. ఇంక ఇంతకు మించి ప్రాసెస్లో అయితే నాకు వేరే ఎట్లాగో చేయడం నాకు రాదనమాట. ఏం చేస్తానంటే ముందు ఇందాక చూసారు కదా, సాల్ట్ వేసుకొని ఒక 3 టైమ్స్ అలాగే చికెన్ అయితే బాగా కడుక్కుంటాను. కడిగేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేస్తాను. కట్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మా అమ్మాయి చూసారు కదా, వాళ్ళ డాడీకి ఏంటంటే చెరుకు రసం పంపించారు, ఇంట్లోనే ఉన్నాం కదా అని చెప్పి. సరే అని చెప్పి మా మోహిత్ అయితే కొంచెం తాగేశాడు. ఇంకా సరే ఇక తాగుదాము మేము కూడా అని చెప్పి అప్పుడే చెరుకు రసం బాటిల్ ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఇంకా మా తను నేను అయితే తాగామన్నమాట. ఓకే, ఇంకా అది అయిపోయిన తర్వాత ఏంటంటే కర్రీ ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. అంటే ఎవరన్నా బ్యాచిలర్స్ కానీ కొంచెం కొత్తగా ఇప్పుడంతా పిల్లలు ఏంటంటే హాస్టల్లో ఎవరికి వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇప్పుడు ఎవరికి వాళ్ళు అపార్ట్మెంట్స్లో ఒక ఫ్లాట్ తీసుకొని ఒక 5గురు 6గురు అలా ఉండటము, ఇండివిజువల్గా చదువుకుంటూ చేసుకుంటూ వాళ్ళ కుకింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు కదా, వాళ్ళ కోసం అనమాట. నేనైతే సింపుల్గా ఇలాగే చేస్తాను, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా లేట్ చేయను, ఎలా చేస్తాను అనేది మీకు చెప్పేస్తాను నా ప్రాసెస్. ఇంకా ఇదేంటంటే ఇక్కడ చికెన్ పకోడీకి అయితే కలుపుతున్నానులేండి, అది కూడా ఈజీనే కదా. చికెన్ పకోడీలో ఏంటంటే ఫస్ట్ ఇదే చెప్పేస్తాను. చికెన్ ఇలా సన్న సన్నగా పీసెస్, సన్నగా అంటే మరీ సన్నగా కాదు, కొంచెం మీడియంగా కట్ చేసుకొని అందులో కొంచెం శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోరు, ఉప్పు, కారము, గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, కొంచెం అంత జీలకర్ర పొడి వేసేసుకొని మనమైతే కలిపేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక ఎప్పుడైనా చికెన్ పకోడీకి ఒక 2-3 అవర్స్, ఇప్పుడు నేను ఇది ఆఫ్టర్నూన్ 1:30 ఆ టైంకి నేను పెట్టేశాను కదండి. ఇంకా ఆ టైంలో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈవినింగ్ నేను 6:30 7కి అలా అయితే వేస్తాను అనమాట. చాలా క్రంచీ క్రంచీగా జ్యూసీగా ఆ ఫ్లేవర్స్ అన్నీ చికెన్ ముక్కకి పట్టుకొని బాగా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. ఇంకా చికెన్ కర్రీ ఏం చేస్తానంటే ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఇంకా దానిలో మసాలా దినుసులు అయితే వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి అది కూడా వేగిన తర్వాత చికెన్ ముక్కలు అయితే మనం తీసుకున్న క్వాంటిటీ వేసేస్తానండి. వేసేసి హై ఫ్లేమ్లోనే మూత పెట్టేస్తాను. అప్పుడు ఏంటంటే హై ఫ్లేమ్లో ఉన్న చికెన్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి వాటర్ వేయక్కర్లేదు. ఇంకొక 10 నిమిషాల తర్వాత చూస్తే ముక్క అంతా మెత్తబడిపోయిద్ది. కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెం నీరు అయితే తగ్గిద్ది. ఇంకా అప్పుడు ఏం చేయాలంటే ఉప్పు, కారము, కొంచెం చిటికెడంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక 5 నిమిషాలు అది కూడా వేగిపోయిన తర్వాత గ్రేవీ కావాలి కాబట్టి ఇంకా గ్రేవీ కోసం నేను ఉల్లిపాయ టమాటా మిక్సీకి అయితే వేసుకుంటానండి. ఇంకా ఆ గ్రేవీ వేసేసుకొని ఇంకా అది వేసేసి అందులో తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం అంత ఏదో ఫ్లేవర్ తెలియడం కోసం అన్నట్టు జీలకర్ర పొడి అయితే వేసుకుంటాను. ఇంక ఇవి కూడా వేసేసి మూత పెట్టేస్తాను. ఇంకా మళ్ళీ ఒక 10 నిమిషాలు పావు గంట ఉడికిచ్చేస్తే టోటల్గా ముక్క అంతా మెత్తబడిపోయింది. ఇంకా అలా అయిన తర్వాత కొంచెం ఏదైనా గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కసూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం అంత మెత్తగా పొడిలాగా చేసేసి వేసేస్తాను. ఇంకా దాని తర్వాత ఏంటంటే కొంచెం అంత పెరుగు, అంటే క్రీమీ స్ట్రక్చర్ రావడం కోసం అన్నట్టు ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం అంత పెరుగు వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత దించేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేస్తే ఒకసారి ట్రై చేయండి. నాకైతే నేను ఇలాగే చేసుకుంటాను, సింపుల్గా అయిపోయినా నాకు టేస్ట్ అయితే బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగానే తినేస్తారు, మా వారైనా పిల్లలైనా. అదండి. సరే అని ఇంకా భోజనం చేయడం అయిపోయిన తర్వాత ఇంకా నేను మా వారు విశాల్ మార్ట్కి అయితే వచ్చాము. ఇది మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుందిలేండి. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే ఇంట్లో టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా అలా భోజనం చేసిన తర్వాత ఒక 1 అవర్ అలా అయితే టైం పట్టింది. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది నేను వీడియో ఎండింగ్లో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. తర్వాత ఏం చేసామంటే ఇంకా 5, 5:30 అలా అయితే అవుతుంది. ఇంకా మా మోహిత్ అయితే ఫిష్ ఎక్వేరియం అయితే వాడు క్లీన్ చేసుకుంటున్నాడు. మా మోహిత్ తను ఏమో మా మోహిత్ ఏమో ఫిష్ ట్యాంక్ క్లీన్ చేస్తాడు, అందులో చేపలు వేయడము తీయడం అయితే నా డ్యూటీ. మా తను ఏమో అందులో ఒక డెకార్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి అయితే క్లీన్ చేసిద్ది. ఇంక ఈ మూడు ప్రాసెస్ అయిపోయిన తర్వాత నేనైతే మినరల్ వాటర్ పోయాలంట, మామూలు వాటర్ అయితే పోయకూడదంట. సరే అని చెప్పి ఇంకా మామూలు వాటర్కి మినరల్ వాటర్ కూడా నేనే పోస్తాను. ఇంక ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు అందులో ట్యాంకీలో ఉన్న ఫిష్లు తీసేసి బకెట్లో వేసేసిన తర్వాత ఇంకెట్లాగో మా పిల్లలు ఇద్దరు ఆ ట్యాంక్ క్లీన్ చేసుకునే పనిలో ఉన్నారు కదా అని ఇంకా మా వారికి నాకైతే టీ పెట్టేసేసేసాను. ఇంకా 5:30 ఆ టైం అప్పుడు ఇద్దరం అయితే టీ తాగాము. ఇంకా టీ తాగిన తర్వాత ఇది సండే రోజు బిగ్ బాస్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, సరే అని చెప్పి ఇక దానిలోపు వాషింగ్ మిషన్ అయితే మార్నింగ్ ఆన్ చేశాను. బట్టలు అయితే ఆరేయలేదు. ఇంకా బట్టలు అవన్నీ ఆరేసి బట్టలు తీసుకొచ్చి సోఫాలో వేసేసి ఒకసారి ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇంట్లో ఉండకపోతే ఓకే, షాప్కి వెళ్ళిపోతే, ఇంట్లో ఉంటే నేను మాత్రం కొంచెం తలుపులు అవి తీసేసి పెట్టుకుంటాను అనమాట, కొంచెం వెంటిలేషన్ కోసం అన్నట్టు. అది కాకుండా ఇంక ఈవినింగ్ 6కి ఆ టైం అప్పుడు మనం ఏంటంటే లైట్లు వేసుకునేటప్పుడు కంపల్సరీ ఇల్లు ఊడ్చేసుకుంటాం కదా, ఇంక ఇల్లు అవన్నీ ఊడ్చేసుకొని ఇంకా లైట్లు అవన్నీ వేసేసుకొని ఇంకా చికెన్ పకోడీ వేద్దాము అని చెప్పి ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకొని ఇంకా చికెన్ పకోడీ అయితే వేసాను అనమాట. ఇంకా నేనైతే నలుగురికి ఇంక ఇలాగా చికెన్ పకోడీ వేసేసి కూల్ డ్రింక్ కూడా తెప్పించి పెట్టేసేసేసాంలే. కొంచెం అంత డిఫరెంట్గా ఉండాలి కదండి సండే వస్తే, ఎప్పుడు రొటీన్గా ఉంటే ఎట్లాగా, ఇటు రోజులకి సండేకి కొంచెం అంత వేరియేషన్ ఉండాలి కాబట్టి ఇంక ఈరోజు చికెన్ పకోడీ చేసేసి కొంచెం అంటే కొంచెం హెల్త్కి అంత కరెక్ట్ కాదులేండి, ఎప్పుడో ఒకసారి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదులేండి. కొన్ని కొన్ని కంట్రోల్ చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా, చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ అన్నమాట ఇవన్నీ. సరే అనని ఇంకా చికెన్ పకోడీ వేసి ఆనియన్ పెట్టేసి ఇంకా బిగ్ బాస్ అయితే పెట్టుకొని మేము నలుగురం అయితే ఇంకా బిగ్ బాస్ చూస్తూ చికెన్ పకోడీ అయితే తింటూ ఉన్నాం అనమాట. చూసారు కదా, బిగ్ బాస్ అంటే ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు అందరూ అలా టీవీకి అతుక్కుపోతారు కదండి, అదొక అలవాట్లాగా అయిపోయిందనమాట. సరే అని ఇంకా అలాగా టీవీ చూస్తూ బిగ్ బాస్ చూసేస్తూ ఇంకా మేము చికెన్ పకోడీ అవైతే తిన్నాము. ఇంకా నైట్ మళ్ళీ గ్రహణం కూడా స్టార్ట్ అవుతుంది కదా, 9:30 లోపు ఫుడ్ అవన్నీ తినేయాలి, తర్వాత ఇంకా అసలు తినకూడదు కదా. సరే అని కొంచెం లోడ్ అయితే హెవీ అయిపోయింది మాకు. అదే లోడ్ అంటే స్టమక్లో కొంచెం అంతా హెవీ అయిపోయింది. ఏదైనా డిన్నర్ సింపుల్గానే చేసుకుందాం అనుకున్నాము. సరే అని చెప్పి ఇడ్లీ అయితే వేద్దాం అనుకున్నానులేండి. కొంచెం ఇడ్లీ అంటే కొంచెం సాఫ్ట్గా కొంచెం లైట్గా తీసుకుంటే అయిపోతుంది కదా అని. ఇంక ఈవినింగ్ అయితే చికెన్ పకోడీ తిన్నాక ఇంకా మా నలుగురికి థమ్స్అప్ అయితే పోసేసాను. మా అబ్బాయి చేత తాగించడానికి ట్రై చేద్దాము అనుకున్నాం, కానీ మా వాడైతే తాగనంటే సస్యమీర, తాగనంటే తాగనన్నాడు. మా మోహిత్ గాడు అసలు తాగడండి థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ లిమ్కా ఇలాంటివన్నీ వాడికి ఇష్టం ఉండవు. అంటే గ్యాస్ ఉంటుంది కదా, సోడా గ్యాస్, అది వాడికి ఇష్టం ఉండదు. వాడు తాగితే లస్సీయో బాదం పాలు మాజా వీటి వరకే తాగుతాడనమాట. ఎప్పుడైనా సుగంధ తాగాలి అంటే సుగంధలో కూడా తొందరగా తాగడు. మేమే గొడవ చేసి గొడవ చేసి ఏదన్నా తాగు హెల్త్కి మంచిది అది ఇది అంటే ఒక పావు గ్లాస్ అయితే తాగించగలము, అంతకు మించి అయితే తాగించలేమండి. ఇక్కడ గ్రహణం కదా, ఇంక అందుకని మళ్ళీ 8:30కి బట్టలు అవి మడతేసి కొంచెం రిలాక్స్డ్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా టిఫిన్ అయితే పెట్టేసేసేస్తున్నాను ఇడ్లీ. మా పిల్లలైతే చాలా భయపడిపోయారు. వాళ్ళకి కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఈ గ్రహణం గురించి వినడం చూడటం అన్నీ ఇప్పుడే లేండి. ఇదివరకంటే కొంచెం చిన్నపిల్లలు కదా. అది కాక వాళ్ళ స్కూల్లో టీచర్స్ చెప్పారంట, గ్రహణం వస్తుంది, మీరు 9:30 లోపే, అదే 8 to 8:30 లోపు తినేసేయండి, 9:30 దాకా కూడా ఆగద్దు అని చెప్పారంట. అంటే మళ్ళీ విషం అయిపోతాయి, తినకూడదు అని చెప్పారంట వాళ్ళ స్కూల్లో టీచర్స్. మా తను అయితే అలా చెప్పింది. నిజమేనమ్మా, గ్రహణం పట్టే టైం అప్పుడు ఇంకా అసలు ఏం తినకూడదు అని అయితే వాళ్ళకి చెప్పాను. మమ్మీ ఫాస్ట్గా చేయి, మమ్మీ ఫాస్ట్గా చేసేయి, మళ్ళీ పాయిజన్ అయిపోయిద్దంట ఫుడ్ అంతా అని ఒకటే భయపడిపోయి కంగారు కంగారు పెట్టేశారనమాట నన్ను అయితే వాళ్ళు. సరే అని ఇంక టిఫిన్ ఇడ్లీ పెట్టి ఇంక నేనైతే శనగపిండి చట్నీ చేశాను లేండి. ఇంకా అవి తినేసేసేసాము. ఇంకా నేను విశాల్ మార్ట్లో ఏం కొన్నానంటే, నాకు మెయిన్లీ ఈ నాన్ స్టిక్ కడాయిలు అయితే ఇంట్లో ఉన్నాయి, ఒక రెండు అయితే ఉన్నాయి. అవి రీసెంట్గానే కొన్నాను. మా మేడ్ ఏంటంటే ఎంత చెప్పినా కానీ ఆ స్టీల్ పీచు పెట్టి ఒకటే మన ఇది ఏంటి దున్నపోతు మీద బర్రెని రుద్దుతారు చూసారా, స్నానం పోసేటప్పుడు చేపించేటప్పుడు, అలా అయితే రుద్ది పారేసింది అనమాట. ఆమెకి ఎన్నిసార్లు చెప్పినా అలాగే రుద్దింది. అసలు ఫస్ట్ కోటింగ్కే ఫస్ట్ రుద్దినప్పుడే నేను ఆ రోజు వేసిన కొత్తలోనే చెప్పాను అనమాట, ఆ డేనే స్టీల్ పీచు పెట్టి రుద్దద్దా అంటే కోటింగ్ పోతుంది అంటే సరే అంది. కానీ గుడ్డెద్ది వెళ్ళి చేలో మేసింది అన్నట్టు అలవాట్ల పొరపాటమ్మా అది ఇది అన్నట్టు వాళ్ళు చెప్తారు కదండి. ఇంకా అట్లా రుద్దేస్తే కోటింగ్ అయితే పోయింది. ఇంకా నాకు అలా కోటింగ్ పోయిన నాన్ స్టిక్లు వాడాలి అని అంటే నేను అసలు వాడను, హెల్త్కి మంచిది కాదంటారు కదా, అదండి. ఇంకా సరే అని చెప్పి ఇంకా అలాగా బాండీలు ఒకటి, కొంచెం హెవీగా గుంటగా ఉండే గిన్నెలు అవి, నాన్ స్టిక్ ఎలక్ట్రిక్ స్టవ్ కూడా ఉందండి. ఇంకా దాని మీదకి దీని మీదకి యూస్ అయ్యే కడాయిలు ఒకటి. ఇంకా కొంచెం ఫస్ట్ అయితే ఒక పెద్దది గిన్నె లాంటిది చూపించాను చూసారు, అడుగును పెట్టాను. అందులో బిర్యానీ ట్రై చేద్దాము అని చెప్పి తీసుకున్నాను. ట్రై చేయాలి నెక్స్ట్ సండే అయినా కంపల్సరీ. ఇంకా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు నెక్స్ట్ సండే అయితే కంపల్సరీగా చేసి చూపిస్తానులేండి. ట్రై చేస్తాను చేయడానికి కూడా నేను కూడా. ఇంకా అవి తీసుకొని ఇంకా కప్ నూడిల్స్ అయితే తీసుకున్నాము. అవి ఎప్పుడో ఒకటే కదా, మా మోహిత్కి ఇష్టం అని చెప్పి తీసుకున్నాము. ఇంక ఇలా చాకో బేక్స్, ఇంకా టిష్యూ పేపర్స్, గ్లూకోండి, కాజు పిస్తా ఇవి కూడా అయిపోతే ఇంకా వీటి వరకు తీసుకొని వచ్చామన్నమాట. కొంచెం విషయాల్లో ప్రైజెస్ అన్నీ రీజనబుల్గానే ఉన్నాయిలేండి, అంత హెవీగా అయితే ఏమీ లేవన్నమాట. చూసారు కదా, మా సండే అయితే ఇలా గడిచిపోయింది. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.